మదర్ తెరీసా గారు. మదర్ తెరీసా గారు మన దేశం కాదు, మన రాష్ట్రం కాదు, మన జిల్లా కాదు, మన మండలము కాదు, సింగపురం అసలే కాదు. ఒకప్పుడు ఆమె ఇతర దేశాల నుండి వచ్చి భారతదేశానికి వచ్చింది. అంటే ఆమె ఒక క్రిస్టియన్స్ మతంని ఆమె తెలుసుకున్నది. వాళ్ళ దేశాన్ని కూడా అక్కడే ఎక్కువ వాళ్ళు ఎన్నుకునేవారు. ఎప్పుడైతే మన భారతదేశానికి వచ్చిన తర్వాత ఆమె సేవాభావం అంటే ఒక రోగి మనం చూస్తే ఏమనుకుంటాం, ఏమిటి వాసన, ఏమిటి దరిద్రం అని మనం అనుకుంటాం. కానీ ఆ మహానుభావురాలు ఏం చేసిందంటే, ఎవ్వరు ఎటువంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా శుద్ధిగా క్లీన్ చేసి వాటికి మెడిసిన్ ఇచ్చేది. ఇచ్చిన తర్వాత కొన్ని రోజులకి భారతదేశాన్ని కోరింది, నేను ఈ దేశంలో నేను ఉండిపోతాను, మా దేశానికి నేను వెళ్ళను. అప్పుడు మన భారతదేశ ప్రభుత్వం యాక్సెప్ట్ చేసింది. అలాగే చేస్తూ చేస్తూ ఆమె ఒక నోబెల్ బహుమతి వరకు వెళ్ళగలిగింది. కారణం ఏంటంటే మనిషి యొక్క సంకల్పం. సంకల్పం ఎలాగుంటుంది? రోజు మనం ధ్యానం చేస్తున్నాం. ధ్యానం చేస్తే కష్టాలు మనకు రావా? వస్తాయి. గత జన్మలో చేసిన కష్టాలు, కర్మాలు, ఇప్పుడు చేసిన కర్మలు కూడా దాన్ని మనం అనుభవించక తప్పదు. కాకపోతే దాన్ని మనం దగ్ధం చేసుకోవడానికి ఈ ధ్యానం అనేది చేస్తాం. ఎప్పుడైతే ఈ ధ్యానం అనేది మనకి రాలేదో, మనం ఇంతకుముందు ఏం చేసేవాళ్ళం? కోవిలికి వెళ్ళేవాళ్ళం, కొబ్బరికాయలు కొట్టేవాళ్ళం, అగరబత్తీలు ముట్టించేవాళ్ళం. ఇలాగా భగవంతుడికి వేడుకుంటూ స్వార్థం గురించి అక్కడ వెళ్ళేవాళ్ళం. నా కుటుంబం బాగుండాలి, నేనే బాగుండాలి, ప్రపంచంతో నాకు సంబంధం లేదు, లైన్లో నిలబడకుండా తొందరగా ముందుకు వెళ్ళిపోయి ఐసాలు చేసి నా పని నేను వెళ్ళిపోవాలి. ఎంత స్వార్థంతో మనం చేసేవాళ్ళం. కానీ ఇది ఎందుకు చెప్తున్నామంటే, ఎప్పుడైతే మనం ఆధ్యాత్మికలో ఉన్నామో అది మనం తెలుసుకోవాలి. మనమే మన శరీరం ఒక దేవాలయం అయినప్పుడు మనం ఎందుకు తాపత్రయం పడాలి? మనలోనే లేనిది ఏముంది ప్రపంచంలో చెప్పండి? మనలో అన్నీ ఉన్నాయి. కానీ ఒక చైతన్యం అనే ఒక ఆలోచన, ఏ ఆలోచన అయితే మనం ఈ జీవితంలో మనం నడుస్తామో మన జీవితం కూడా అలాగే ఉంటుంది, మన కుటుంబం కూడా అలాగే ఉంటుంది, సమాజాన్ని కూడా మనం ఏది ఇవ్వాలో ఇవ్వగలుగుతాం. అయితే ఈ ధ్యానం వచ్చిన తర్వాత ఒక్కసారి మనం ప్రకృతి గురించి ఆలోచిస్తే 84 లక్షల జీవరాశుల గురించి మనం పదే పదిసార్లు ఎందుకు చెప్పుకుంటున్నామంటే వాటికి లేని కష్టం మనకి ఎందుకు వస్తుంది, కారణం ఏమిటి? ఎవరైనా మనం ఆలోచించామా? ఎస్, ఒక ధ్యాని ఆలోచిస్తాం. కారణం, మనకు మాటలొచ్చు, మనం చెప్పుకోగలుగుతాం. ఏదో కావాలో అవి మనం కోరుకుంటాం, ఏది వద్దో అది మనం తిరస్కరిస్తాం. అవునా కాదా? కానీ ఈ పశుపక్షాలు ఏం చేస్తాయి తెలుసా? పగలంతా తిరిగిన తర్వాత ఒక చెట్టు మీద ఒక్కొక్క టీం వైజ్ కూర్చుంటాయి, పడుకుంటాయి. ఉదాహరణకి మన రామమందిరం దగ్గర ఒక చెట్టు ఉన్నది చూశారు కదా, కొంగలన్నీ అక్కడే ఉంటాయి. కారణం ఏంటంటే మనము ఉన్నాము, మేము సురక్షితంగా పడుకుంటాము అని ఒక నమ్మకంతో వచ్చి ఉంటాయి. అవి మనకు స్నేహం చేయడం ప్రారంభించాయి. కానీ మనం మన మీద డిపెండెంట్ ఉన్నప్పటికీ కూడా పడుకునే ముందు అవి ఒక విషయాన్ని కోరుకుంటాయి. భగవంతుడా, ఈ రాత్రి ఏ తుఫాను వచ్చినా సరే, ఏ వరదలు వచ్చినా సరే, ఈ చెట్టు ఇరిగిపోయినా సరే.